Welcome to PM7 Politics. AP deputy CM Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఇటీవల సింగపూర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో మార్క్ శంకర్ కాళ్ళు, చేతులకు గాయాలు కావడం, ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో ప్రస్తుతం మార్క్ శంకర్కు ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది. తాజాగా మార్క్ శంకర్ హెల్త్ బులెటిన్ విడుదల చేశారు వైద్యులు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు సింగపూర్లోని పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన సంగతి తెలిసిన తర్వాత అరకులో తన కార్యక్రమాలను పూర్తి చేసుకుని పవన్ నిన్న రాత్రి వైజాగ్ నుంచి సింగపూర్ వెళ్లారు. నిన్న అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న మార్క్ శంకర్ చేతులకు, కాళ్లకు గాయాలు కావడంతో పాటు ఊపిరితిత్తుల్లోకి పొగ చేరింది. దీంతో ప్రస్తుతం అతడికి సింగపూర్లో ఓ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందుకున్న వెంటనే పవన్ కళ్యాణ్తో పాటు మెగాస్టార్ చిరంజీవి, కొణిదెల సురేఖ సైతం సింగపూర్ చేరుకున్నారు. తాజాగా మార్క్ శంకర్ హెల్త్ గురించి తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ టీం అప్డేట్ వెల్లడించింది. ప్రస్తుతం మార్క్ కోలుకుంటున్నాడని, ఊపిరితిత్తుల్లో పొగ పట్టేయడంతో వచ్చే ఆరోగ్యపరమైన ఇబ్బందులపై పరీక్షలు చేస్తున్నామని వైద్యులు తెలిపారు. మార్క్ శంకర్కు వైద్య పరీక్షలు చేస్తున్నారు. నిన్న రాత్రి హైదరాబాద్ నుంచి సింగపూర్ వెళ్లిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేరుగా ఆసుపత్రికి చేరుకున్నారు. మార్కును చూశారు. చేతులు, కాళ్లకు కాలిన గాయాలు కావడంతో పాటు ఊపిరితిత్తులకు పొగ చోరటంతో అత్యవసర వార్డుల్లో చికిత్స అందిస్తున్నారు. అక్కడ వైద్యులు, అధికారులతో మాట్లాడారు పవన్. మార్కు కోలుకుంటున్నాడని, ఊపిరితిత్తుల దగ్గర పొగ పట్టేయడం మూలంగా తలెత్తే ఆరోగ్యపరమైన ఇబ్బందులపై పరీక్షలు చేస్తున్నామని తెలియజేశారు. భారత కాలమాన ప్రకారం బుధవారం ఉదయం అత్యవసర వార్డు నుంచి గదికి తీసుకువచ్చారు. మరో 3 రోజుల పాటు వైద్యుల పర్యవేక్షణలో పరీక్షలు చేయాల్సి ఉంటుందని ఆసుపత్రి వైద్యులు తెలియజేశారు అంటూ జనసేన పార్టీ టీం అధికారికంగా వెల్లడించింది. ఇదిలా ఉంటే మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిపై ఎన్టీఆర్ రియాక్ట్ అయ్యారు. పవన్ కళ్యాణ్ తనయుడు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నానని పేర్కొన్నారు. ఈ వార్త తెలిసి ఎంతో బాధపడ్డానని, ధైర్యంగా ఉండు లిటిల్ వారియర్ అంటూ తారక్ ట్విట్టర్ వేదికగా రాసుకొచ్చారు. అలాగే ఇండస్ట్రీలోని ప్రముఖులంతా మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని కోరుతూ ట్వీట్స్ చేస్తున్నారు.